Welcome to K V T V. Akbarpet Bhumpally మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ యనమల రేవంత్ రెడ్డి గారికి మరియు కాంగ్రెస్ అధినాయకుల చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ గారు మాట్లాడుతూ, సామాజిక న్యాయం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, ఈ బీఆర్ఎస్ పాలనలో ముగ్గురు కుటుంబ సభ్యులకు ఒక దళిత సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇవ్వలేదని, బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు కేవలం మాటలతో పరిమితం అయ్యాయని, తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో సామాజిక న్యాయం పాటిస్తూ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర సందర్భంగా కులాల వారీగా జనాభా ప్రకారం కిత్నా ఆద్మీ హైతో ఉత్నా రోటీ దినే హై అని పదవులు పంపకం చేస్తామని నేడు తెలంగాణలో నిజమైందని తెలిపారు. రాష్ట్ర శాసనసభ స్పీకర్ లంబాడి సామాజిక వర్గానికి చెందిన పిసిసి అధ్యక్షత ప- పదవి, బీసీ వర్గానికి, ఇలా అన్ని వర్గాలకు కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో లోకేష్, స్వామి, స్వప్న, యాదగిరి, ప్రభాకర్, ఎల్లన్న, సురేందర్ రెడ్డి, మైపాల్, రాజు, రమేష్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో సామాజిక న్యాయాన్ని పాటిస్తూ మంత్రివర్గ విస్తరణ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వానికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు యనుమల రేవంత్ రెడ్డి గారికి అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పాలాభిషేకం చేయడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ తోటి సామాజిక న్యాయం సాధ్యమవుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో నలుగురు దళిత సామాజిక వర్గానికి చెందినవారు, ముగ్గురు బీసీ సామాజిక చెందిన వారు మంత్రివర్గ విస్తరణలో ఉన్నారు. గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ హయాంలో ముగ్గురు కుటుంబ సభ్యులు మాత్రమే ఉన్నారు, ఒక్క దళిత మంత్రి మాత్రమే ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంలో రాహుల్ గాంధీ గారు ఆ రోజు భారత్ జోడో యాత్ర సందర్భంగా తెలంగాణలో పర్యటిస్తూ ఈ జనాభా దామాషా ప్రకారంగా మేము రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారు. కిత్నా ఆద్మీ హై ఉత్నా రోటీ దేనేకే అని చెప్పిన మాట ఈ రోజు తెలంగాణలో నిజమైతా ఉన్నది. రాహుల్ గాంధీ గారి యొక్క మాటలను నిజం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు సామాజిక న్యాయంలో కేవలం మాటలు మాత్రమే చెప్తా ఉన్నారు. అదే కాంగ్రెస్ పార్టీ చేతలు చూపిస్తుందని చెప్పేసి తెలుపుతా ఉన్నాం. అలాగే శాసనసభ అధిపతి అయినటువంటి గడ్డం ప్రసాద్ గారు దళిత సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే శాసనసభ ఉపసభాపతి బలరా చంద్రు నాయక్ గారు లంబాడి సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు బీసీ సామాజిక వర్గానికి చెందినవారు. ఈ కాంగ్రెస్ పార్టీ పార్టీలను కాకుండా ప్రభుత్వంలో కూడా సామాజిక న్యాయం చేస్తా ఉన్నది. రానున్న రోజుల్లో ఇంకా దళితులకు, బీసీలకు పదవులు వచ్చే అవకాశం ఉన్నది. ఈ వర్గాలు ఈ పార్టీకి అండదండగా ఉండాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్ర కేబినెట్ కూర్పులోని సామాజిక సమతుల్యత పాటించినందుకు ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి, మన ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి, అదేవిధంగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారికి కూడా వారి కృషి వల్లనే ఈ రోజు తెలంగాణలోని సామాజిక సమతుల్యత, సామాజిక అట్టడు వర్గాల, బలైన వర్గాలకు న్యాయం జరుగుతుందని వారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. గతంలో ఏ ప్రభుత్వం ఉన్నా సామాజిక సమతుల్యత పాటించలేదు. వా ఒక ఇంటికే మూడు నాలుగు పదవులు ఒక క్యాబినెట్ గ్రూప్లో ఉండే గతంలో. వా ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు దళితులకు నాలుగు క్యాబినెట్లో ప్రధాన పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఎస్టీ ఉంది. ఇలా ఎస్టీలో మన డిప్యూటీ స్పీకర్. రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు సామాజిక సమతుల్యత పాటించినందుకు మన మండల పార్టీ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది.